Telugu ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మనం ఈరోజు ఒక సినిమా సెలబ్రిటీ గురించి, ఆయన గురించి కొంత బయోగ్రఫీ తెలుసుకుందాం. ఎవరైనా సరే వారి యొక్క జీవితాల్లో ఏ రంగంలోనైనా సరే అనుకున్నది సాధించాలంటే, అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలంటే ఎంతో కఠోర శ్రమ చేయాల్సి వస్తుంది. ఎన్నో అడ్డంకులను, అవరోధాలను, అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా జీవితంలో ఎదుర్కొన్న వాళ్ళే ఉన్నత రంగాల్లో విజయాలను సాధిస్తారు, వారు అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతారు. అది రాజకీయ రంగమైనా, సినిమా రంగమైనా, క్రీడా రంగమైనా, మరే రంగమైనా కావచ్చు. అయితే ఈరోజు మరి ఈరోజు Kantara chapter one cinema release అయింది. ఇది సినిమా వచ్చేసి యాక్చువల్గా కన్నడ సినిమా. కాకపోతే రెండు వేల ఇరవై రెండులో Kantara సినిమా తెలుగులో కూడా రిలీజ్ కావడం జరిగింది. అనూహ్యంగా ఈ చిత్రం కన్నడలోను, అదేవిధంగా తెలుగులోను, ఇతర భాషల్లోనూ కూడా విజయాన్ని సాధించింది. నాలుగు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లను కూడా రాబట్టగలిగింది. మరి ఈ చిత్ర దర్శకుడు, అదేవిధంగా హీరో అయిన రిషబ్ శెట్టి గురించి తెలుసుకుందాం. మరి రిషబ్ శెట్టి కర్ణాటకలో జన్మించాడు. ఈయన సినిమా హీరో కాకముందు తను ఒక వాటర్ బాయ్గా సినిమా ఫీల్డ్లో, అంటే ఆఫీస్ బాయ్గా, తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్గా, అంటే ఈ క్లాప్ బోర్డ్ పట్టుకొని క్లాప్ కొడుతూ ఉంటారు. అక్కడి నుంచి అతని ప్రయాణం అనేది మొదలైంది. ఆ తర్వాత ఆయన హీరోగా, దర్శకుడుగా ఇప్పుడు విజయవంతంగా ఆయన జర్నీను కొనసాగిస్తున్నారు. ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం మనం. Kantara తో విశేష ఆదరణ సొంతం చేసుకున్న కన్నడ నటుడు రిషబ్ శెట్టి వాటర్ బాయ్గా, క్లాప్ బాయ్గా పనిచేసి ఓ దశలో అసలు సినిమాలే వదిలేద్దామనుకున్న ఈ నటుడు గతేడాది ఏకంగా జాతీయ అవార్డును సొంతం చేసుకున్నారు. త్వరలోనే Kantara, అంటే ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది సినిమా. ఈ సినిమా కూడా ప్రస్తుతం మంచి టాక్, ప్రేక్షకాదరణ అయితే రావడం జరుగుతుంది.
అయితే రిషబ్ శెట్టిది కర్ణాటకలోని కెరాడి గ్రామం. వాళ్ళ నాన్న జ్యోతిష్కుడు. చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో కరెంటు కూడా ఉండేది కాదట, టీవీ కూడా ఉండేది కాదట. అయితే ఆ సమయంలో దూరదర్శన్లో వచ్చే రాజ్ కుమార్ పాటలకు పాటలు చూసి ఆయనలా హీరో కావాలనుకున్నాడట రిషబ్ శెట్టి. కన్నడ స్టార్ ఉపేంద్ర ఈయన ప్రాంతానికి చెందినవాడే కావడంతో ఆయన స్ఫూర్తితో సినిమా రంగంలో అంటే దర్శకత్వ శాఖలో పనిచేయాలనుకున్న ఆలోచన రిషబ్ శెట్టికి కలిగిందట. సినిమా కష్టాలు అంటే ఎవరైనా సరే సినిమా ఫీల్డ్లోకి ఎంట్రీ ఇవ్వగానే ఇమీడియట్లీ స్టార్ దర్శకుడు కాలేరు, అదేవిధంగా స్టార్ హీరో కూడా కాలేరు. డిగ్రీ కోసమని ఇంట్లో వాళ్ళు బెంగళూరు పంపిస్తే మరి రిషబ్ శెట్టి మాత్రం ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేరిపోయాడట. ఇంట్లో వాళ్లకు మరి అది ఇష్టం లేకపోయినా వాళ్ళ అక్క సహకారం, అంటే వాళ్ళ అక్కయ్య సొంత అక్కయ్య డబ్బులు డబ్బులు ఇవ్వడం, చిన్న చిన్న సహాయం చేయడం ద్వారా ఇతడు డైరెక్షన్ కోర్సు కంప్లీట్ చేయగలిగాడు. అయితే ఎన్ని కష్టాలు ఎదురైనా అనేక ప్రయత్నాల తర్వాత అంటే అసిస్టెంట్ డైరెక్టర్గా తొలి అవకాశం దక్కించుకున్నాడు రిషబ్ శెట్టి. కానీ తనకంటూ గుర్తింపు వచ్చేందుకు మాత్రం చాలా సమయం పట్టింది, అంటే దాదాపు నాలుగైదేళ్ళు పట్టింది. ఇక అతని వివాహం గురించి తెలుసుకున్నట్లయితే రిషబ్ శెట్టి ప్రగతి అనే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం జరిగింది. వీరిద్దరూ సినిమా ఫంక్షన్లో అనుకోకుండా కలిశారు, ఇష్టపడి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇతను ఇష్టపడ్డ అమ్మాయి ఊరు ఇతని ఊరు ఒకటే కావడం ఇక్కడ విశేషం. ఇద్దరు ఫేస్బుక్లో పరిచయం అయ్యారు. ఆ తర్వాత వారి స్నేహ మంచి స్నేహితులుగా మారారు. ఆ తర్వాత ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. అప్పటికే మరి రిషబ్ శెట్టి సెటిల్ కాలేదు లైఫ్లో, అంటే డైరెక్టర్ కావచ్చు హీరో కావచ్చు లైఫ్లో సెటిల్ కాలేదు. అయితే వీళ్ళ పెళ్ళికి ఈ రిషబ్ శెట్టి ఎవరైతే ప్రేమించారో ఈ ప్రగతి అనే అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు. చివరకు పెద్దవాళ్ళు అంగీకరించడంతో వీళ్ళిద్దరూ వివాహం చేసు వివాహం చేసుకున్నారు. Kantara సినిమాకు కాస్ట్యూమ్స్ అన్నీ ఈ Rishab Shetty wife ప్రగతే మొత్తం డిజైన్ చేయడం జరిగింది.
ఇంకా అనేక విశేషాలు ఉన్నాయి ఇతని లైఫ్లో. ఇతని అభిమాన నటులు వచ్చేసి కమల్ హాసన్, ఆయనను రిషబ్ శెట్టి దేవుడితో సమానంగా చూస్తారు. యాంగ్రీ యంగ్ మ్యాన్లా అమితాబ్ తెరపైన కనిపించే తీరే Kantara లో నా పాత్రకు స్ఫూర్తి అని చెప్తుంటాడు రిషబ్ శెట్టి. ఇతడు మరి సినిమా రంగంలో మంచి విజయాలు సాధించిన తర్వాత ఇతడు చారిటీ కూడా చేస్తున్నాడు. మరి ఎప్పటి నుంచో ప్రభుత్వ పాఠశాలల్లో వసతులు సరిగా ఉండవు కాబట్టి అలాంటి స్కూళ్ళకు వసతులు వసతుల కల్పన, ఆర్థిక సాయం చేస్తూ వస్తున్నాడు. ఇక రిషబ్ శెట్టి అసలు పేరు వచ్చేసి ప్రశాంత్ శెట్టి. సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఈ రిషబ్ శెట్టి అని పేరు పెట్టుకోవడం జరిగింది. ఈ రిషబ్ శెట్టి అని పేరు ఎట్లా వచ్చిందంటే స్నేహితుల సూచనతో రిషబ్ శెట్టి అని మార్చుకున్నాడు. ఆ పేరు మార్చుకున్నాకే మరి రిషబ్ శెట్టికి సినిమాల్లో అవకాశాలు, అదేవిధంగా అదృష్టం కూడా కలిసి వచ్చింది. ఎంత గొప్ప నటులకైనా చారిత్రక నేప నేపథ్యం ఉన్న పాత్రలో నటించడం ఓ సవాలే. అలాంటి చిత్రమే Kantara. నిజంగా ఈ చిత్రాలు ఈ చిత్రంలో మరి ఇతని నటన చాలా అద్భుతమనే చెప్పాలి. ఈ చిత్రమే కాకుండా మరి జై హనుమాన్ అనే చిత్రంలో నటిస్తున్నాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ అనే చిత్రంలో బంకిం చంద్ర చటర్జీ నవల ఆధారంగా ఆనంద్ మఠ్ ఆధారంగా తీసే సెవెంటీన్ సెవెంటీ ఇవన్నీ అదే తరహా చిత్రాలు, అంటే చారిత్రక నేపథ్యం ఉన్న చిత్రాలు. Kantara ప్రీక్వెల్ కోసం కత్తియుద్ధం, గుర్రస్వారితో పాటు యుద్ధకళ అయిన కలరి పయట్టులో శిక్షణ తీసుకున్నాడు రిషబ్ శెట్టి. మొత్తానికైతే రిషబ్ శెట్టి అంత ఈజీగా దర్శకుడు కాలేదు, అంత ఈజీగా హీరో కాలేదు, చాలా కష్టపడి పైకి వచ్చాడు. ఇంకో వి ముఖ్య విశేషం ఏంటంటే Junior Ntr తల్లి గారిది రిషబ్ శెట్టిది ఒక్కటే ఊరు. కర్ణాటకలోని కెరాడి ఏదైతే ఉందో వాళ్ళిద్దరిది ఒకటే ఊరు. కెరాడి గ్రామంలో Junior Ntr తల్లి జన్మించింది. కాబట్టి అదే ఆ ఉద్దేశంతో మరి Junior Ntr అన్నా కూడా రిషబ్ శెట్టికి చాలా అభిమానం. మరి ఈ నేపథ్యంలోనే ఆయన మరి ప్రీ రిలీజ్ ఈవెంట్కు జూనియర్ ఎన్టీఆర్ను ప్రత్యేక ఆహ్వానితుడిగా ఆహ్వానించడం జరిగింది. మొత్తానికైతే ఈ సినిమా ఈ చిత్రం ఈ చిత్రం ఈరోజు రిలీజ్ అయ్యి మంచి ప్రేక్షకాదరణ పొందింది. ఆయన నటన, అదేవిధంగా డైరెక్షన్, సినిమాలో బీజిఎం, సంగీతం, ఎడిటింగు, తర్వాత పాత్రలు కూడా చాలా బాగున్నాయని చెప్పేసి కూడా ఇప్పటికే పబ్లిక్ టాక్ అయితే వినిపిస్తూ ఉంది.
ఏ, అయితే ఈ సందర్భంగా మరి రిషబ్ శెట్టికి ఆల్ the best చెప్దాం. మరెన్నో చిత్రాలకు చిత్రాలను దర్శకత్వం చేయాలని, హీరోగా నటించాలని, ప్రేక్షకులను అలరిస్తూ ఉండాలని ఆకాంక్షిద్దాం.